గురించి మహాత్మా మా పుత్రుడు దుర్యోధనుణ్ణి ఆశీర్వదించండి, విజయం చేకూరాలని ఆశీర్వదించండి అని చెప్పి అడుగుతుంది. అడిగితేప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏమని చెప్తారు, వ్యాస భగవానుడు ఏమని చెప్తారంటే, ఏతో ధర్మస్తతో కృష్ణ ఏతో కృష్ణస్తతో జయ, ఏతో ధర్మస్తతో కృష్ణ ఏతో కృష్ణస్తతో జయ అని చెప్పారు వ్యాస భగవానుడు. ఏమని చెప్తారంటే, ధర్మం ఎక్కడ ఉంటే శ్రీకృష్ణ పరమాత్మ అక్కడ ఉంటాడు. ధర్మం ఎక్కడుంటే శ్రీకృష్ణ పరమాత్మ అక్కడున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఎక్కడ ఉంటే అక్కడ విజయం కలుగుద్ది, అక్కడ విజయం కలుగుతుంది. అంటే ఒకడు విజయాన్ని సాధించాలి అంటే, లక్ష్యాన్ని ఛేదించాలి అంటే, ఈ ప్రపంచంలో సక్సెస్ అవ్వాలి అంటే ఫండమెంటల్ ఏంటంటే దైవానుగ్రహం ఉండాలి. ఎవరికైతే దైవానుగ్రహం ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఈ ప్రకృతి సపోర్ట్ చేస్తుంది. ఈ ప్రకృతి అందరికీ సపోర్ట్ చేయదు, దైవానుగ్రహం ఉన్న వాళ్ళకే ప్రకృతి సపోర్ట్ చేస్తుంది. ఎవరికైతే దైవానుగ్రహం ఉంటుందో వాళ్ళు విజయాన్ని సాధిస్తారు. దైవానుగ్రహం ఎవరికి కలుగుతుంది అంటే ఎవరైతే ధర్మంగా జీవిస్తారో వాళ్ళకి దైవానుగ్రహం కలుగుతుంది. సో మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే మనం ధర్మంగా జీవించితే చాలు. ఈ ప్రపంచంలో మనం సుఖంగా, శాంతంగా, ఆనందంగా జీవించాలి అంటే ఒకటే ఫండమెంటల్, ధర్మ, ధార్మిక జీవనం, ధర్మంగా జీవించడం. మనం ఎప్పుడైతే ధర్మంగా జీవిస్తామో అప్పుడు దైవానుగ్రహం మనకు కలుగుతుంది. మనకు దైవానుగ్రహం ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు మనం ఆనందంగా ఉంటాం. మనం ఆనందంగా ఉంటే మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు. మనం ఆనందంగా లేము, మనం బాధపడుతూ ఉన్నాం అనుకోండి, మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు. మన లోపల ఉన్నటువంటి ఫీలింగ్స్ కానీ, మన ఆలోచన విధానం కానీ, మన జీవన విధానం ఏదైతే ఉన్నదో మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని కూడా ప్రభావితం చేస్తుంది. ఒకళ్ళు పొయ్యి ముట్టించారమ్మా, మిరపకాయలు వేస్తా ఉన్నారు పొయ్యిలో, ఘాటు వస్తా రాదా? వీళ్ళు ముక్కు ముక్కులకి చెవులకి వీటన్నిటికీ మూసేసుకు మాస్కులు పెట్టుకొని ఉన్నారనమాట. పక్కింటి వాళ్ళు వచ్చారు,
ఏంటిది?
ఏంద్రా ఘాటు మేము తట్టుకోలేకపోతున్నాం ఆర్పండి అని అంటున్నారు. వీడంటే మా ఇంట్లో నేను మా ఇష్టం వచ్చినట్టు నేను చేసుకుంటాను, నువ్వెవరు అడగటం కాదు. మా ఇంట్లో నా ఇష్టం వచ్చినట్టు నేను జీవించితే నువ్వెవరు అడగటం కాదు.
వాళ్ళ
అంటే మన ఇంట్లో జీవించే జీవన విధానం మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని కూడా ప్రభావితం చేస్తుంది.
వాళ్ళ ఇంట్లో ఘాటు వెళ్తుంది.
అట్లనే అంటే ఒక ఇంట్లో ఉన్న ఘాటు ఇంకొక ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఒక మనిషిలో ఉన్న ఘాటు ఇంకో మనిషిలోకి వెళ్ళదు,
వెళ్తాం.
వెళ్తుంది కదా. అందుకే మనిషి ఆనందంగా జీవించాలి. ఆనందంగా జీవించాలి అంటే దైవానుగ్రహం ఉండాలి. దైవానుగ్రహం ఉండాలి అంటే ధర్మంగా జీవించాలి. భగవద్గీతలో ఇంకొక మాట చెప్తారు, ఎప్పుడు మనం చెప్పుకున్నది, శక్నోతి హైవయ సోఢుం ప్రాక్ శరీర విమోక్షణాత్ కామ క్రోధోద్భవం వేగం సంయుక్త ససుఖీ నరహ అని చెప్పి ఐదో అధ్యాయంలో చెప్తారు. ఈ ప్రపంచంలో ఎవరైనా సుఖపడాలంటే, శాంతంగా ఉండాలంటే, ఆనందంగా జీవించాలంటే ఒక ఫండమెంటల్ చెప్పారు. కామ క్రోధోద్భవం వేగం సంయుక్త ససుఖీ నరహ అన్నారు. కామము క్రోధము యొక్క వేగాన్ని కంట్రోల్ చేయాలన్నారు. కామం అంటే కోరికలు. ఈ ప్రపంచంలో నాకు అది కావాలి, ఇది కావాలి, అట్లా. ఇక్కడ ఏంటంటే పోలిక, ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఆరాటపడుతూ పోరాటం చేస్తూ ఉన్నారన్నమాట. ఉన్నదానితో సంతృప్తి లేదు. ఎంత ఎంత ఉన్నా కానీ సంతృప్తి లేనప్పుడు ఏమి సుఖపడతాడు? ఒకటేంటంటే పక్కింటి వాళ్ళు బెంజ్ కారు కొంటే వీళ్ళు బెంజ్ కారు కొనాలా, పక్కింటి వాళ్ళు స్కోడా కారు కొంటే వీళ్ళు కొనాలా, పక్కింటి వాళ్ళు ప్లాట్ కొంటే వీళ్ళు కొనాలా, పక్కింటి వాళ్ళు పైన థర్డ్ ఫ్లోర్ వేస్తే వీళ్ళు వేయాలా, అంటే పోలిక అన్నమాట. ఒకళ్ళతో పోల్చుకున్నప్పుడు సుఖపడడు. ఇవి కోరికలు అనమాట. పక్కింటి వాళ్ళు వడ్డాణం కొనుక్కుంటే మనం కొనుక్కోవాలి, వాళ్ళు స్వాతిహారం కొంటే మనం కొనుక్కోవాలా, అంటే పక్క వాళ్ళను పోల్చుకున్నప్పుడు మనం కూడా అలాగే వాళ్ళని అనుసరించి మనం అనేకమైనటువంటి కోరికలను పెంపొందింపజేసుకొని మన జీవితాన్ని దుర్భరమనర్చుకోవటం, ఇబ్బంది కలిగించేట్లుగా ప్రవర్తించుకోవటం, ఇది ఒకటి అనమాట. అందుకనే పరమాత్మ ఏమన్నారంటే నువ్వు సుఖంగా జీవించాలంటే కోరికలు తగ్గించుకోవాలి. కోరికలు విడిచిపెట్టమని లేదు పరమాత్మ, కోరికలు విడిచిపెట్టమని లేదు, కోరికలను తగ్గించుకోవాలండి. ఎలాంటి కోరికలు కోరుకోవాలి అంటే ధర్మ విరుద్ధ భూతేషు కామోస్మి భరతర్షభ అన్నారు. అంటే ధర్మబద్ధమైనటువంటి కోరికలు కోరుకోవాలన్నారు. కోరికలు ఎలా ఉండాలి అంటే ధర్మబద్ధంగా ఉండాలి. ధర్మబద్ధమైనటువంటి కోరికలతో జీవిస్తూ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలన్నారు. ఎవరైతే కోపాన్ని కంట్రోల్ చేసుకుంటారో వాళ్లకు మాత్రమే సుఖము, శాంతము, ఆనందము కలుగుతాయి అని చెప్పారు. కోపం వచ్చింది ఎలా తెలుస్తుంది? కొంతమంది కోపం వస్తే కళ్ళు ఎర్రబడతాయి, కొంతమందికి కోపం వస్తే ఫేస్లో బాడీ లాంగ్వేజ్లో డిఫరెన్స్ వస్తుంది, కొంతమందికి వైబ్రేట్ అవుతుంటారు అనమాట, కాళ్ళు చేతులు మొత్తం షేక్ అవుతుంటాయి అనమాట కోపం
ముఖం తేడా అవుతుంది.
నేనైతే అరిచేస్తాను.
ఎక్కువ. అమ్మా అరిచేస్తే అది ఒక సింపుల్ టెక్నిక్ అనమాట.
నేనైతే అరిచేస్తాను.
అది అరవటం చేతనైతే ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఏం రావన్నమాట. అరవటం చేతగాని వాళ్ళకి ఇవన్నీ బయటకి ఎక్స్ప్రెస్ చేయగలిగితే ఓకే అమ్మా. కోపాన్ని బయటకి ఎక్స్ప్రెస్ చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది.
ఆ!
కళ్ళు ఎర్రగా
కోపాన్ని బయటకి ఎక్స్ప్రెస్ చేయలేనటువంటి పరిస్థితి లోపల ఉంటుంది కదా. లోపల ఉన్నప్పుడు చాలామంది ఇళ్లలో గిన్నెలన్నీ సొట్టుపోయి ఉండేది ఎందుకు అనుకుంటారు, ఆ గిన్నెను కొడతా ఉంటారు అనమాట. ఎందుకంటే కుక్కలు ఉన్నాయండి, కుక్కలను కొడతారు, పక్షులుంటే పక్షులను కొడతారు, పనోళ్ళని తిడతారు.
కోపాన్ని వల్ల.
అంటే కోపాన్ని ప్రదర్శించాలి అంటే తిడితే పడేవాడు దొరకాలి మనకి, తిడితే పడేవాడు దొరకాల.
ఆ! గట్ల. దొరికితే ఇగ ఒకలే.
వాళ్ళకి ఒకటే ఛాన్స్ అనమాట. ఎవరిని తిడతారు? తల్లిదండ్రులు పడేవాళ్ళు కాదనుకో, నో ఛాన్స్. అర్థమైందమ్మా? భార్య భార్య పడదనుకో నో ఛాన్స్, భర్త పడేవాడు కాదనుకో నో ఛాన్స్.
మళ్ళా వాళ్ళు అరుస్తారు.
కోపాన్ని ఎక్స్ప్రెస్ చేయదు కాదు. ఇక ఎత్తుక్కుంటారన్నమాట, ఎవ్వరు దొరకలేదు. కుక్క కనబడింది అనుకో కుక్క మీద చూపిస్తారనమాట.
లేకుంటే గిన్నెలు ఎత్తేస్తారు.
గిన్నెలు చుట్టుపోతాయి, అది వేరే విషయం అనుకోండి.
ఇక మరి కోపం ఎవరి మీద తీరు.
అంటే కోపం కంట్రోల్ చేసుకోవడానికి పరమాత్మ ఒకటే చెప్పారనమాట, క్షమించటం నేర్చుకోవాలన్నారు.
కోపం కంట్రోల్ చేసి.
కోపం కంట్రోల్ కావాలంటే తప్పు చేసినటువంటి వాడిని క్షమించేటువంటి హృదయం కావాలన్నారు. క్షమించే హృదయం ఒక తల్లికే ఉంటుంది, తండ్రికి కూడా ఉండదన్నారు. ఎవరికి ఉంటుంది? ఒక తల్లికి మాత్రమే ఉంటుంది.
తల్లి.
పిల్లలు ఎన్ని తప్పు చేసినా కానీ క్షమించే మనసు తల్లికే ఉంటుంది.
తల్లి.
చూడండి, తల్లి వాళ్ళ పిల్లవాడు తప్పు చేస్తే ఓకే అంటారు, పక్కింటోడు పిల్లవాడు తప్పు చేసినప్పుడు కూడా క్షమించగలిగితే నిజమైన తల్లి అన్నట్టు.
నిజంగా తల్లి.
అంతేగమ్మా. మన పిల్లవాడు తప్పు చేస్తే ఓకే, పక్కింటోడు పిల్లవాడు తప్పు చేస్తే నేను ఊరుకుంటానా?
మేము అట్లా చేస్తున్నామంటారు.
అట్లా. అంటే ఒక తల్లి మనసుని మనం పెంపొందింప చేసుకుంటే, క్షమించే మనస్తత్వాన్ని మనం పెంపొందింప చేసుకుంటే ఆ కోపాన్ని మనం తగ్గించుకోగలం. కోపాన్ని తగ్గించుకో. ఇంకోటి ఏంటంటే ఆ కోపం రావటానికి ఉన్నటువంటి సిచ్యువేషన్కి సంబంధించినటువంటి ఒక పరిపూర్ణమైనటువంటి ఒక అవగాహన ఉండగలరు. అంటే ఆ జరిగిన నష్టాన్ని కానీ, మనం కోపం రావటానికి కలిగిన కారణాలు, ఆ సిచ్యువేషన్ మనం ప్రత్యక్షంగా చూడటం రావాలన్నమాట మనకి. అంటే వినగానే టెంప్ట్ అవ్వకూడదు. నిజానిజాలను నిర్ధారించుకోకుండా ఎవరైనా ఏదైనా చెప్పారనుకోండి, ఆ చెప్పిన మాటలు వినేదాన్ని, ఎందుకంటే చెవుల కంటే కళ్ళకి ఎక్కువ పని చెప్పాలన్నారు. నిర్ధారణ చేసుకోవడానికి చెవులతో విని కాకుండా కళ్ళతో చూసి నిర్ధారించుకోవాలన్నారు.
చూసి
ఇంకా పెద్దలు ఏమన్నారంటే విన్నయన్నీ నిజం కాదు, చూసినవన్నీ కూడా నిజం కాదన్నారు. కళ్ళకు కనిపించినంత మాత్రాన అది కూడా నిజం కాదు, దాన్ని కూడా నువ్వు చాలా జాగ్రత్తగా నిర్ధారించుకోవాలి అని చెప్పారు. నమ్మకాన్ని కోల్పోకూడదు అన్నారు. ఒక్కసారి నమ్మకాన్ని కోల్పోతే మళ్ళీ తిరిగి వచ్చేటువంటిది కాదు అని చెప్పారు. ఎందుకంటే మనసు విరిగినేని మరి అతక వచ్చునా అని చెప్పారు. ఇనుము ఇరిగినేని ఇమ్మారు మమ్మారు కాల్చి అతకవచ్చు కమ్మరీడు, మనసు విరిగినేని మరి అతకవచ్చునా?
కాదు. అక్కర.
ఈ ప్రపంచంలో ఏదైనా నచ్చకపోతే రీప్లేస్ చేసుకోవచ్చు, కానీ మన కొన్ని కొన్నింటిని రీప్లేస్ చేసుకోలేం. ఇప్పుడు టీవీ నచ్చలేదనుకోమా, వేరే ఇంకో టీవీ రీప్లేస్ చేసుకోవచ్చు. మిక్సీ నచ్చలేదు రీప్లేస్ చేసుకోవచ్చు. సోఫా సెట్ నచ్చలేదు రీప్లేస్ చేసుకోవచ్చు. కారు నచ్చలేదు రీప్లేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కొన్ని రీప్లేస్ చేసుకోవచ్చు. కానీ అట్లా కొంతమంది మీద ఇలాంటి ప్రభావం పడినప్పుడు వాళ్ళ మనసు విరిగిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు మార్పు చెందరనమాట. ఇంకా వాళ్ళు ఇంకట్లే ఉండిపోతారు, జీవితాంతం అలాగే ఉండిపోతారు. అందుకనే
వాళ్ళకి ఎన్ని సర్ది చెప్పినా మనసు
అంతే అది అందుకని జీవన విధానంలో అందుకే దీనికి మొత్తానికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఓర్పు.
సహనం, సహన శక్తి ఉండాలి. ఎవరికైతే సహనం ఉంటుందో ఎదుటి వాళ్ళు చెప్పింది వెంటనే నమ్మకూడదు, నిజమని నమ్మకూడదు, నిదానంగా ఆలోచించి అప్పుడు డిసిషన్ తీసుకోవాలి. ఎప్పుడైనా కానీ మనం ధర్మంగా జీవించి ఉన్నంతకాలం ఈ ప్రపంచం మొత్తం కట్టకట్టుకొని వచ్చినా ఏం కాదు. పాండవులు ఐదుగురే ఉన్నారు, కౌరవులు వంద మంది ఉన్నారు, కానీ పాండవులే గెలిచారు. తొంభై ఐదు మంది ఎక్కువ ఉన్నా కానీ పాండవులు ఎందుకు గెలిచారంటే పరమాత్మ వీళ్ళ పక్కన ఉన్నాడు. అందుకని అవతల ఎంతమంది ఉన్నారన్నది ప్రధానం కాదు, ఎంతమంది ఎక్కువ ఈ ప్రపంచంలో ఎంతమంది అయినా ఉండని అది ప్ర మనం మనకి ఇంపార్టెంట్ కాదు అది. ఎందుకంటే మనకు పరమాత్మ ప్రధానం, మనకు దైవం ప్రధానం. ఎందుకంటే ధర్మం పక్కన దైవం ఉంటాడని చెప్పాడు కాబట్టి మనం దైవాన్ని కూడా వెతుక్కోవాల్సిన అవసరం లేదన్నారు. ధర్మాన్ని పట్టుకొని ఉంటే దైవం అక్కడే ఉంటాడు. ఒక ఆయన ఆంజనేయ స్వామిని ఇన్వైట్ చేయాలనుకున్నాడంట, పిలుస్తుంటే రావట్లేదంట. పడుకోదు. ఆంజనేయ స్వామిని ఇన్వైట్ చేయాలనుకున్నారంట, వస్తాడో రాడో వస్తాడో రాడో అనుకుంటున్నారంట. అప్పుడు ఒక టెక్నిక్ చెప్పారనమాట, ఏం చేయక్కర్లేదు, నువ్వు రామనామం చదువుతూ కూర్చో, ఆయనే వచ్చేస్తాడని చెప్పారంట. అర్థమైందమ్మా? ఎక్కడ రామనామం జరిగితే అక్కడ ఆంజనేయుడు వచ్చేస్తాడు.
అక్కడ ఆంజనేయ పరిగెత్తు
ఇది ఎంత సత్యమో, రామనామం జరిగే చోటుకి రా ఆంజనేయుడు రావటం ఎంత సత్యమో, ధర్మంగా జీవించేటువంటి వాళ్ళ వెనక ముందు పక్కన మొత్తం కూడా వాళ్లకు అండగా ఉండి ఒక రక్షణ కల్పించడానికి పరమాత్మ ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఆ నమ్మకం భక్తుడికి ఉండి ధర్మంగా జీవిస్తే చాలు. ఈ ప్రపంచంలో ఇంకా ధర్మానికి రోజులు ఉన్నాయా అంటారు. ఇంకా ధర్మానికి రోజులు ఉన్నాయారా అంటాడు. ఇంకా ధర్మంగా జీవిస్తే బతుకుతావారా అంటాడు. ఈ రోజుల్లో కూడా ధర్మం ఏందిరా ఈ నీతి మాటలు అంటాడు. కానీ ధర్మం ఎప్పటికైనా ఒక్కటే.
మేలే చేస్తారు.
ఎందుకంటే కాలమాన పరిస్థితులు మారినప్పటికీ కూడా ధర్మం మారదు, దైవం మారదు. ఎట్లా అంటే ఎగ్జాంపుల్ ఒకటి, ఇప్పుడు వెయ్యి సంవత్సరాల క్రితం ఒక ఆయన టేస్ట్ చేసి ఇది ఉప్పగా ఉంటుంది, ఉప్పు ఉప్పగా ఉంది అని రాశాడు, బెల్లం తీయగా ఉంది అని రాశాడు. ఎప్పుడు వెయ్యి సంవత్సరాల క్రితం రాశారు. ఇప్పుడు తింటే కూడా అలాగే ఉంది. ఇప్పుడు ఆయన రాశాడు, ఇప్పుడు రాశారు, ఒక నోట్ రాశారు, బెల్లం తీయగా ఉండను, ఉప్పు ఉప్పగా ఉండను.
మారలేదుగా.
మళ్ళా వెయ్యి సంవత్సరాల తర్వాత మళ్ళీ రివ్యూ చేశారు, మారిందా?
అట్లనే మారలే.
అంటే వెయ్యి సంవత్సరాల క్రితం ఒక ధర్మం ఎలా ఉందో వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా ముందు వెనక వెయ్యి సంవత్సరాల ముందు వెనక ధర్మం ఎలా మార్పు చెందలేదో అలాగే ధర్మాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళకి దైవానుగ్రహం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అంటానికి ఇవే మనకు ప్రత్యక్ష ఉదాహరణలు అన్నమాట. సాక్షాత్తు వ్యాస భగవానుడే చెప్పారు. అందుకని మనం ధర్మంగా జీవించేటువంటి ప్రయత్నం చేయాలి. మరి ఏది ధర్మం ఏది ధర్మం కాదో మనకు తెలుసా? మరి ధర్మం అంటే ఏంటో తెలియాలిగా.
అది కూడా తెలుసు.
తెలియదు. అందుకే ఒకటే ఫండమెంటల్ చెప్పారన్నమాట.
మనకి ధర్మం అంటే తెలిస్తే ఏం లేదు, తెలియకపోతే తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యకారం వ్యవస్థితం అన్నారు. ధర్మం మనకి సమగ్రంగా అవగాహన లేనప్పుడు శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించాలి అని చెప్పారు. ఒక శాస్త్ర ప్రమాణం మనకి అర్థం కాకపోతేప్పుడు మహాత్ములైనటువంటి వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకొని ధర్మబద్ధంగా జీవించేటువంటి ప్రయత్నం చేయాలి. మనం ఎప్పుడైతే ధర్మబద్ధంగా జీవిస్తామో దైవానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. మనం కొబ్బరికాయ కొట్టామా లేదా అని భగవంతుడు చూడ్డు, కార్తీక మాసంలో దీపం వెలిగించామా లేదా అన్న చూడ్డు. కార్తీక మాసంలో మీరు దీపం వెలిగిపోయినా, కార్తీక స్నానాలు చేయకపోయినా, ఉపవాసాలు ఉండకపోయినా, ఏకాశ ఏకాదశి నోములు పాటించకపోయినా కానీ ధర్మంగా జీవిస్తే దైవం నీ పక్కనే ఉంటాడు. అవన్నీ చేసినా రాని దైవం నువ్వు ధర్మంగా జీవిస్తే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇది పరమాత్మ చెప్పినటువంటి నిర్ణయం, మనం చెప్పింది కదా. ఏదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మనాం సృజామ్యహం. ధర్మాన్ని రక్షించడం కోసం ప్రతి యుగంలో కూడా నేను అవతరిస్తాను అని చెప్పాడు. ధర్మాన్ని ఎప్పుడు అసలు మనం వ్యవహారాన్ని విడిచిపెట్టుంటే చాలు. అర్థమైందమ్మా? ఋషులు మీరు మనం చరిత్రను ప ఒకసారి రివ్యూ చేసి చూస్తే ఏ ఎవరు యుద్ధాలేం చేయలే. అర్థమైందమ్మా? రాక్షస సంహారం చేయటం నీ డ్యూటీ కాదు. అర్థమైందమ్మా? ప్ర అవసరమైన రావణాసురుని ఎవరు చంపారు? మన ఈ లోకంలో ఉన్నవాళ్ళు చంపారా? దేవుడే వచ్చి చంపాడు. కంసుని ఎవరు చంపారు? దేవుడే వచ్చి చంపాడు. హిరణ్యకశిపుని ఎవరు చంపారు? దేవుడే వచ్చి చంపాడు. నరకాసురుని ఎవరు చంపారు? దేవుడే చంపాడు. మనుషులు ఏం చేయక్కర్లా, మనుషులు ఆయన స్మరిస్తే చాలు. మనం ఏదో చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళని అది చేయాలి, ఇదేం చేయక్కర్లా. నువ్వు భగవంతుని నమ్ముకొని ఉంటే చాలు, దైవనామ స్మరణ చేస్తూ ఉంటే చాలు, ఆ దైవమే ఆ దుష్టశక్తులన్నింటినీ కూడా నశింపజేస్తాడు. మనం దైవాన్ని నమ్ముకుంటే ఇంకంతకంటే వేరే చేయాల్సింది ఏం లేదు. అర్థమైందా? దైవాన్ని నమ్ముకోవటం అంటే వారు చెప్పినటువంటి ధర్మంగా జీవించటం, ధర్మంగా జీవించటం అంతే. That's all. Gayatri Sadguru.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.